హాయ్ అండి, ఒక సిస్టరు చాలా రోజుల నుంచి కామెంట్ చేస్తున్నారు, షోల్డర్ కుట్టు ముందుకు తన్నుకుని వస్తుందక్క, అసలు నేను ఎక్కడ పొరపాటు చేస్తున్నానో అర్థం కావట్లేదని అడిగారు. ఇప్పుడైతే నేను దానికోసం అయితే వీడియోలో చెప్తాను. ఫస్ట్ వచ్చేసి ఇది లైనింగ్ బ్లౌజ్ అండి. లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకుని నీట్గా ఐరన్ అయితే చేసుకున్నాను. ఫస్ట్ మనం అయితే హ్యాండ్స్ కట్ చేస్తాం కదా, అందుకని ఫోర్ ఫోల్డింగ్ చేసేసుకున్నాను. ఇలా ఫోర్ ఫోల్డింగ్ చేసుకునేటప్పుడు ఇక్కడ ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా రావడానికి ఒక మార్కింగ్ వేసుకోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుని కింద నేను బార్డర్ వచ్చింది తిప్పేసుకుంటే సరిపోతుంది కాబట్టి ఒక పావించు మాత్రమే తీసుకున్నాను. ఇప్పుడు మనం తీసుకున్న హ్యాండ్ హైట్ కింద ఖర్చులు వదిలేయండి, పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. హ్యాండ్ హైట్ ఎంత ఉంటే అంత స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇప్పుడు చంక డౌన్ కావాలి కదా, ఇలా ఉల్టా తిప్పేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో అయితే చెక్ చేసుకోండి. పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఇలా పట్టేసుకుని ఇలా చూసుకుంటే నాకు వచ్చేసి ఆరు మీద ఆరు గీతలు వచ్చినాయి. ఓకేనా, ఆరో నెంబర్ అనమాట. ఆరో నెంబర్ తోటి వస్తే పావు తక్కువ మూడు ఇంచులు తీసుకోవాలి. ఓకేనా, స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇప్పుడు ఇక్కడ కూడా పావు తక్కువ మూడు ఇంచులు వచ్చిందో చెక్ చేసుకుని క్రాస్గా ఆరు మీద ఆరు గీతలకి ఒక మార్కింగ్ వేయండి, అంతే సరిపోతుంది. ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. తర్వాత మనం తీసుకున్న హ్యాండ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఇలా పట్టేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసేసుకోండి. స్ట్రేట్గా చూసుకోండి, ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఫోల్డ్ చేసుకుని సగానికి మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇలా స్కేల్ తోటి స్ట్రేట్గా లైన్ వేసేయండి. ఈ కార్నర్ దగ్గర నుంచి మనం ఒకటి పావు కన్నా కొంచెం ఎక్కువ తీసుకోండి. షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా వన్ ఇంచే, అది ఏడో నెంబర్ తీసుకుంటే ఒకటిన్నర, రెండో నెంబరు మనకి ఎనిమిదో నెంబర్ వస్తే పావుతకు రెండు ఇంచులు, తొమ్మిదో నెంబర్ వస్తే రెండు రెండు ఇంచులు అలా క్రాస్గా తీసుకోవాలన్నమాట. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు తీసుకోండి. ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి మన వైపుకి వన్ ఇంచు, ఏ సైజు వాళ్ళకైనా అంతేనండి. మళ్ళీ కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. చూడండి ఎలాగైతే కట్ చేసానో అలాగా. ఇక సైడ్ కూడా అంతేనండి, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు అయితే తీసేసుకోండి. ఇలా నీట్గా లోతు అనేది తీసేసుకోవాలి. నేను ఎలాగైతే లోతు తీసుకుంటున్నానో అలాగా. ఇక్కడ ఒక మార్కింగ్ వేసేయండి. అదేవిధంగా ఫ్రంట్ పార్ట్లో కింద పైన మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది మీకు. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్. ముందు హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్ మాత్రం కట్ చేయకూడదండి, బ్యాక్ పార్టే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఎల్ స్కేల్ తీసుకుని ఇక్కడ ఎడ్జెస్ కరెక్ట్గా రావడానికి ఒక మార్కింగ్ వేసుకుని నేనైతే ఒక వన్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకుంటున్నాను. పావు ఇంచు ఖర్చులోకి పైన మిగతాదంతా కూడా కొంచెం హైట్ దగ్గర సరిపోతుంది అనమాట. మనం తీసుకున్న ఆది బ్లౌజు పాత బ్లౌజు సింక్ అయిపోయి ఉంటుంది, మనం కొంచెం ఎక్కువ పెంచుకుంటేనే మంచిది. తర్వాత ఇది వచ్చేసి డీప్ నెక్ బ్లౌజ్ అండి. ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ వస్తుంది. ఆరు పాయింట్ ఆరు ఇంచులకి వన్ ఇంచ్ కప్పితే ఏడు పాయింట్ ఆరు అనమాట. Seven point six chest loose, extra ఖర్చు కోసం రెండు ఇంచులు. మనం తీసుకున్న ఆది బ్లౌజులో హైట్ వచ్చేసి కింద ఖర్చులు వదిలేసుకుని పైన ఖర్చులతో కలిపి ఇలా బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్కి తిన్నగా పట్టేసుకుంటే మీకు హ్యా బ్లౌజు హైట్ అనేది ఖచ్చితంగా కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు నెక్ డీప్ తెలియాలంటే ఇలా నడుము దగ్గర సగానికి ఫోల్డ్ చేసుకుని వీపు పార్ట్ హైటు కింద పట్టి అతకడానికి ఎంతైతే ఖర్చు వదిలేయాలో అంత వదిలేసుకుని మిగతా ఎక్స్ట్రా మార్కింగ్ అనేది చేసుకోవాలన్నమాట. డీప్ నెక్ బ్లౌజులకి హైట్ పెంచినప్పుడు కొంచెం నెక్ కూడా కిందకి దింపాలండి, లేదంటే పైకి అయిపోయినట్టు వాళ్ళకి అనిపిస్తుంది. మామూలు బ్లౌజులకి అయితే అవసరం లేదు, కిందకి దింపాల్సిన అవసరం లేదు. కింద ఎంతైతే చెస్ట్ పెట్టానో పైన కూడా అంతే పెట్టేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఫుల్ షోల్డర్ ఐదు ఇంచులు పెట్టుకోండి, ఓకేనా. దాంట్లోంచి నేను రెండు ఇంచులు నెక్ కింద వదిలేస్తున్నాను. ఫుల్ షోల్డర్ ఐదు ఇంచులు, నెక్ కోసం రెండు ఇంచులు తీసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు. కింద నేను పాతొక్క మూడు ఇంచులు అయితే తీసుకుంటున్నాను. చూసుకుందాం రౌండ్ అనేది మ్యాచ్ అవుతుందో లేదో, ఎందుకంటే చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి వీళ్ళకి మరీ బ్రాడ్గా ఉండాలో వద్దో కూడా మనం బ్లౌజు ఆది బ్లౌజ్ నుంచి చూసుకోవచ్చు. పైన రెండు ఇంచులు, కింద పాతొక్క మూడు ఇంచులు తీసుకున్నాను. ఇలా నెక్ రౌండ్ తీసేసుకుని ఇప్పుడు ఇలాగ ఇక్కడ చూసుకోండి. చిన్న షోల్డర్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి, ఓకేనా. చిన్న షోల్డర్ ఎంత వచ్చిందో అంత ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకుంటే నాకు వచ్చేసి దగ్గర దగ్గర ఐదు ఇంచులు అయితే వచ్చేసింది. కింద కూడా అంతే తీసుకున్నాను. చంక డౌన్ మాత్రం ఐదు పావు తీసుకున్నాను. చెస్ట్ లూజ్కి మ్యాచ్ అవ్వాలన్నమాట. మ్యాచ్ కాకపోతే మళ్ళీ మనం కిందకో పైకో అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి. ఇలా ఎల్ షేప్ అయితే ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే ఎల్ షేప్ ఇచ్చేసేయండి. ఎల్ షేప్ ఇచ్చిన తర్వాత ఈ కార్నర్ దగ్గర ఒకటి పావుకి మార్కింగ్ వేసుకోండి. ఒకటి పావుకి మార్కింగ్ వేసుకుని షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలాగా షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి. గీత కింద నుంచి కొలుచుకుంటే నాకు ఆరు మీద ఆరు గీతలు అయితే రావాలండి. నాకైతే ఒక్క గీత తక్కువ వచ్చింది, ప్రాబ్లం ఏం లేదు, మనం కుట్టేటప్పుడు అడ్జస్ట్మెంట్ అయిపోతుంది. ఇప్పుడు నెక్ రౌండ్ చెక్ చేసుకోవాలి కదా, షోల్డర్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని సగానికి ఒక మార్కింగ్ వేసుకుంటే మనకి నెక్ రౌండ్ అనేది చూసుకోవడానికి ఈజీగా ఉంటుంది. కింద క్లాత్ దగ్గర కూడా షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసాను. నెక్ రౌండ్ మాత్రం ఎక్కువ వచ్చేసింది అనమాట. సో మనం రెండున్నర ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి. పాత ఒక మూడు ఇంచులకి వేసుకున్నాను కదా, రెండున్నర ఇంచులకి మార్కింగ్ వేసుకుని నెక్ రౌండ్ అనేది తీసేసుకోవాలి. ఇలా మళ్ళీ ఎక్కువైపోయినా కూడా వాళ్ళకి ప్రాబ్లమేనండి. కొంచెం ఎక్కువైతే ప్రాబ్లం లేదు కానీ మరీ ఎక్కువ అయిపోయింది అనమాట, అందుకుని ఇప్పుడు నీట్గా ఇలా మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు మళ్ళీ చెక్ చేసుకుందాం. కొత్త కస్టమర్ అన్నమాట, అందుకుని వీళ్ళకి షోల్డర్ కుట్టు ముందుకు వచ్చేస్తుందంట. నేను చెప్పినట్టు మీరు కట్ చేశారంటే మీకు రాదు, వీళ్ళకి కూడా రాలేదు నేను కుట్టిన బ్లౌజ్కి. ఇలా కొంచెం రౌండ్ అనేది చెక్ చేసుకోవాలి మీరు. అయిపోయింది. ఇప్పుడు కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు నడుము లూజ్ ఎంత ఉందో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఇరవై ఐదు ఇంచులు అంటే ఇరవై ఐదులో నాలుగో భాగం ఎంతో ఒకసారి చూసుకోండి. ఆరు పావు వస్తుంది. దానికి వన్ ఇంచు డాట్ కోసం కలిపితే ఏడు పావు, ఏడు పావుకి అయితే ఒక మార్కింగ్ వేసేసుకోండి, ఓకేనా. ఆరు మీద రెండు గీతలు అలాగ వస్తుంది. వన్ ఇంచు కలిపితే ఏడు మీద ఒక రెండు గీతలు అండి.
ఇక్కడ సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని తర్వాత అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి మూడున్నర ఇంచులే తీసుకోండి, మరీ ఎక్కువ హైట్ లేదు అందుకుని. ఓకేనా? ఇరవై ఐదు ఇంచులు, ఇరవై ఐదు కన్నా కొంచెం ఎక్కువ ఉంది నడుము లూజు అందుకుని. చంక డౌన్ అయితే ఐదు పావాకి తీసుకున్నాను. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. నెక్ రౌండ్ మాత్రం ఖచ్చితంగా చెక్ చేసుకోవాలండి, లేదంటే మాత్రం ఇబ్బంది పడిపోవాలి, ఎందుకంటే నెక్ పెద్దగా అయిపోయిందని అంటారనమాట. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకుందాం. ఇలా పెట్టేసుకుని మనం మార్కింగ్ చేసినట్టే కటింగ్ అయితే చేసేసుకోవాలి ఇలా నీట్గా. ఇక్కడ కూడా అంతేనండి, ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. చిన్న చిన్న టక్స్ ఇచ్చేసుకోండి, సరిపోతుంది. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా చేసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మనకి ఫ్రంట్ ఓపెన్ ఉండాలి, మనకు ఆపోజిట్లో ఫోల్డింగ్ ఉండాలి. ఫ్రంట్ వచ్చేసి క్రాస్ కటింగ్ అండి, క్రాస్గానే పెట్టుకోవాలి బ్యాక్ పార్ట్ని, ఎందుకంటే బ్యాక్ పార్ట్ ఆల్రెడీ మార్కింగ్ వేసి ఉన్నాం కదా, మళ్ళీ ఫ్రంట్ పార్ట్ కోసం ఎలాంటి కొలతలు అవసరం లేదు. దీని ప్రకారం మార్కింగ్ వేసేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ చాలామంది ఏమనుకుంటారంటే మళ్ళీ మార్కింగ్ వేసుకోవాలా అనుకుంటారు, ఏం అవసరం లేదు. చంక రౌండు, హైటు, అదేవిధంగా సైడ్కి ఒక పావు ఇంచు హాఫ్ ఇంచు ఎక్కువ తీసుకోండి, చెస్ట్ని బట్టి ఉంటుంది అనమాట. ఎక్కువ ఉన్న వాళ్ళకి ఒక హాఫ్ ఇంచు, తక్కువ ఉన్న వాళ్ళకి ఒక పావు ఇంచు అయితే సరిపోతుంది. ఎందుకంటే చంక దగ్గర డాట్ కూడా వేస్తాం కదా ఫ్రంట్ పార్ట్లో, అందుకని మనం బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ కొంచెం ఎక్కువ తీసుకోవాలి. మొత్తం నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇప్పుడు నేను ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నానో అలాగా వీలర్ సహాయంతో ఇలాగా ప్రెస్ చేసేసేయండి. ప్రెస్ చేసేసుకుని ఒక హాఫ్ ఇంచు లోతు అయితే తీసేసుకోండి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతేనండి, ఒక హాఫ్ ఇంచు లోతు తీసేసుకోండి ఇలా మొత్తం కూడా. తీసేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, షోల్డర్ కుట్టు ముందుకు రాకుండా ఏం చేయాలో, వీళ్ళకి ముందుకు వస్తుందంట. ఈ బ్లౌజ్ కూడా ముందుకే వచ్చిందంట. ఫ్రంట్ పార్ట్ హైట్ తక్కువైతే షోల్డర్ కుట్టు ముందుకన్నా వస్తుంది, లేదంటే షేప్ దగ్గర పైకన్నా ఎత్తేస్తుంది అనమాట. అదే మనకి ఎక్కువైతే ఫ్రంట్ పార్ట్ లూజ్ వస్తుంది. సో నాకు ఎంత వచ్చిందంటే పావు తక్కువ పదకొండు ఇంచులు వచ్చింది. నేనైతే ఒక రెండు గీతలు ఎక్కువ కలుపుకున్నాను. పదకొండు ఇంచులకి దగ్గరలో పెట్టుకుని పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసి కింద ఖర్చులతో కలిపి పదకొండు ఇంచులకి దగ్గర దగ్గర పెట్టుకున్నానండి. ఎందుకంటే వీళ్ళకి ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది తక్కువైతే మీకు ఏమవుతుందంటే షోల్డర్ కుట్టు ముందుకైనా వస్తుంది, లేదంటే కింద చెస్ట్ దగ్గర పైకి ఎత్తేస్తుంది అనమాట. షేప్ బెల్ట్ అనేది చెస్ట్ అంతా కనిపించేలాగా ఉంటుంది, అలా ఉంటుంది. అదే ఫ్రంట్ పార్ట్ హైట్ ఎక్కువైంది అనుకోండి, ఫ్రంట్ పార్ట్ మొత్తం లూజ్ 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 లూజ్గా వేలాడినట్టు అయిపోతుంది అనమాట. అది మీరు బాగా గమనించుకోవాలి. మొత్తం కూడా ఫిట్టింగ్ అనేది ఫ్రంట్ పార్ట్ మీదే ఆధారపడి ఉంటుందండి.
ఓకేనా? కుదరలేదనుకోండి, ఫ్రంట్ పార్ట్ బ్లౌజ్ కుదరలేదు అని అంటారు. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్ నేను ఆల్రెడీ ఫ్రంట్ పార్ట్లో ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసేసాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ ఇలా నీట్గా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకోండి. అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని మనకి ఫ్రంట్ పార్ట్ నెక్ డీపు కరెక్ట్గా తెలిసిపోతుంది. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇలా స్ట్రేట్గా చూసుకుంటే నాకు వచ్చేసి ఐదు మీద ఏడు గీతలు వచ్చిందండి. ఐదు మీద ఏడు గీతలు ఆరు ఇంచులు తీసేసుకోవచ్చు. ఎందుకంటే మనం కుట్టేటప్పుడు భుజాలు పైకి ఎత్తినట్టు రాకుండా, భుజం దగ్గర ఉబ్బెత్తుగా రాకుండా, భుజాలు జారకుండా మనం స్లోప్ ఇస్తాం కదా పాదం నుంచి డిఫరెన్స్ తోటి నెక్ వైపుకి కుట్టేటప్పుడు మీకు తెలుస్తుంది. సో అక్కడ కవర్ అయిపోతుంది అనమాట ఈ రెండు గీతలు. సో నేనైతే ఆరు ఇంచులకైతే మార్కింగ్ వేసేసుకుని మనం నెక్ రౌండ్ కుట్టిన తర్వాత కూడా రౌండ్గా రావడానికి, కట్ చేసేటప్పుడు రౌండ్గానే వస్తుంది, కుట్టిన తర్వాత వీ షేప్ వస్తుంది అంటారు కదా. అప్పుడు ఏం చేయాలంటే ఇంకో ఇలా కొంచెం క్రాస్గా జస్ట్ ఒకటే ఒక గీత, రెండే రెండు గీతలు అన్నట్టు క్రాస్గా పెట్టాలి, మొత్తం పెట్టేయకూడదు. పెట్టుకుని ఇప్పుడు రౌండ్ తీసుకుంటే అక్కడ మంచిగా రౌండ్ అనేది వస్తుంది అనమాట. లేదంటే వీ షేప్ వస్తుంది. ఉక్స్ పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే నెక్ దగ్గర నుంచి పట్టుకుని కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేయండి, సరిపోతుంది. మొత్తం ఖర్చులు అవన్నీ కూడా వెళ్ళిపోతాయి అన్నమాట. మన వైపు నుంచి రెండు పావు ఇంచులు, చిన్న సైజు కదా. డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ ఆది బ్లౌజ్ నుంచి మాత్రమే తీసుకోవాలి. వీళ్ళకి చెస్ట్ సైజ్ తక్కువ ఉంది, మనం కొలతలు తీసుకోలేదు కదా బాడీ మీద నుంచి, కాబట్టి డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ ఎంత ఉందో అంతే తీసుకోండి. లేదనుకోండి ఫ్రంట్ పార్ట్ అనేది లూజ్ వచ్చేస్తుంది అనమాట. చెస్ట్ సైజుని బట్టి మనం డాట్స్ వేయాలి. హైట్ కూడా ఖర్చులతో కలిపి ఆది బ్లౌజ్ నుంచి తీసుకోండి. కొంతమందికి షేప్ బాగా కావాలంటారు, కొంతమంది షేప్ ఇష్టపడరు కదా, అప్పుడు ఇక్కడ కవర్ అయిపోతుంది అనమాట. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ రెండింటి మధ్యలో ఒక మార్కింగ్ వేసుకోండి. ఈ సైడ్ జాయింట్ వైపుకు రెండున్నర ఉండేటట్టు చూసుకోండి. నాకైతే ఉందండి, అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ మార్చకండి కటింగ్లో, ఓకేనా? ఎందుకంటే పక్కా కొలతలతోటి మార్కింగ్ వేసాం కదా, అంతే మా పక్కా కొలతలతోటి కటింగ్ చేసుకోవాలి. మళ్ళీ మార్చేసారనుకోండి ఫిట్టింగ్ మారిపోతుంది. యాజ్ టీజ్గా మార్కింగ్ ఎలా ఉందో అలాగే కట్ చేయండి. అర్థమైంది కదండి? ఫ్రంట్ పార్ట్ పైన షోల్డర్ కుట్టు ముందుకు ఎందుకు వస్తుందంటే ఫ్రంట్ పార్ట్ హైట్ తక్కువ అవడం వల్ల. ఇంకొంతమందికి చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఏమవుతుందంటే షేప్ బెల్ట్ ఉంటుంది కదా, పైకి ఎత్తేసి చెస్ట్ అనేది సగం కనిపించేస్తుంది అనమాట. ఇది కూడా ఫ్రంట్ పార్ట్ హైట్ తక్కువ వల్లే. అదే హైట్ ఎక్కువ అయిందనుకోండి ఫ్రంట్ పార్ట్ వేలాడినట్టు కిందకి సాగిపోయినట్టు ఉంటుంది. అది ఈ రెండింటికి మొత్తం కూడా ఫ్రంట్ పార్ట్ హైట్లోనే ప్రాబ్లం అండి. ఇప్పుడు షేప్ బెల్ట్ బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని సైడ్ జాయింట్ వైపుకి ఒక పావించు మనం టేపును వదిలేసుకుని చెక్ చేసుకోవాలి. అదే మీరు ఫోర్త్ డాట్ వేశారనుకోండి, ఇలా చూడకూడదు, చూస్తే మళ్ళీ మీకు ఫోర్త్ డాట్ కావాల్సినంత క్లాత్ ఉండదు. నాకైతే పాత ఒక మూడు ఇంచుల దాకా దగ్గర దగ్గర వచ్చింది. మనం మెత్తలో కట్ చేస్తే ఈ పీసెస్ అన్నీ మిగులుతాయి. ఈ కూర ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోండి. ఇలా నీట్గా కట్ చేసేసుకుంటే మనకి ఏంటంటే పట్టి అతకడానికి ఈజీగా ఉంటుంది అనమాట. బ్యాక్ పార్ట్లో పట్టి అతకడానికి చూడండి ఇలాగా.
ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. పొడుగు వచ్చేసి పదకొండున్నర ఇంచులు తీసుకోండి. అదేవిధంగా సైడ్ జాయింట్ వైపుకి పాతొక మూడు ఇంచులు తీసుకోండి. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి వైపుకి ఒక హాఫ్ ఇంచు టేపును పైకి వదిలేస్తే నాకు మూడు ఇంచులు వచ్చింది. మూడు ఇంచులకు మార్కింగ్ వేసుకోండి. పైన ఖర్చు కింద ఖర్చులతో కలిపి మూడు ఇంచులు వచ్చింది. షేప్ దగ్గర రెండున్నర ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. ఇలా కట్ చేసేయండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అంతేనండి. ఇప్పుడు ఇంకొక లేయర్ కట్ చేద్దాం. ఒక లేయర్ తోటి షేప్ బెల్ట్ అనేది కుట్టకూడదు. ఇంకొక లేయర్ పెట్టుకుంటేనే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా ఇలాగా మొత్తం కూడా. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మనకి ఒకటి సైడ్ బాగాలేదండి బార్డరు, ఇంకో సైడ్ బాగుంది. ఇలా ఫోర్ ఫోల్డింగ్ చేసుకోండి. చూసుకోండి, కరెక్ట్గా చూసుకుని కటింగ్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా ఇలా పెట్టేసుకుని ఇక్కడ కూడా ఇలా పెట్టేసుకుని ఇలా స్ట్రైట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి, అంతే. తర్వాత వచ్చేసి ఇక్కడ అది వచ్చిందనమాట చిన్న చిన్న డాట్స్ కింద, అందుకనే వద్దన్నారు వాళ్ళు, వేయొద్దన్నారు. ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. అంటే లైన్స్ స్ట్రైట్గా వచ్చినాయి అందుకనే పెట్టుకున్నాను స్ట్రైట్గానే లైన్స్. ఫోల్డింగ్ ఉన్నది ఫోల్డింగ్ వైపు పెట్టేసుకోండి. ఇదేమో క్రాస్గా పెట్టేసుకోండి. చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి మనం పెద్దగా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఇక్కడ షేప్ బెల్ట్ ఇదంతా కట్ చేసేసిన తర్వాత మీరు ఏం చేయాలంటే గమ్ముతో జాయిన్ చేసేసుకోవాలి. గమ్ముతో జాయిన్ చేసుకుంటే చాలా బాగా వస్తుందండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా నీట్గా కటింగ్ చేసుకుని అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ వీలైతే పెడతాను. నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. గమ్ముతో జాయిన్ చేస్తే మంచిగా అద్దినట్టు వస్తుంది అనమాట. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.